మెల్లగా.
అయితే ఇది పక్క తోట సార్, నల్లి వచ్చి గుబ్బ వచ్చి మొత్తం పోయింది. అసలు ఇప్పుడు దేని పనికి రాకుండా పోయింది, ఒక కింట కూడా ఏరలే. ఇప్పుడు నా దాంట్లో ఇంకా ఇరవై క్వింటాల్ కాయ పక్క ఉంది, ఇంకా ఇంకా పెరిగే కాయ ఉంది, ఇంకా ఇంకా కాస్తాయి కాయ. టెన్షన్ పడే అవసరం లేదు. ఇంకా నీకు ఇరవై రోజుల దాకా తోట అట్నే ఉంటుంది, రోగం కూడా తట్టుకుంటుంది. దీనికి ఇల్టు ఎక్కువ వస్తుంది మళ్ళా. సార్ ఈ ఏరేటి తేజ ఏరేటి ఐదారు సంవత్సరాల నుంచి చేస్తున్నా. అయితే ఇప్పుడు మన సీను అని రవి సీడ్ దగ్గర అక్కడ మనం సీడ్ తీసుకోపోయి వెళ్ళిండు. అయితే చూసినాం అక్కడ ఫీల్డ్ చూసిన తర్వాత ఇది మంచిగా ఉంది అని చెప్తే ఇక సీను చెప్తే ఇచ్చిండు, పెట్టిన. అయితే తేజ వెరైటీ నాలుగు ఎకరాలు అయితే రెండు ఎకరాలు పోయింది సార్. ఇది రెండు ఎకరాలు సంఘం అనేది ఇప్పుడు రోగానికి తట్టుకొని ఇప్పుడు నిలబడ్డది. చేను అయితే మంచిగా ఉంది, చూస్తానికి మంచిగా ఉంది, కాయ కూడా ఏరుతానికి కూడా కూలోళ్ళకు కూడా మంచిగా సేపు అయిద్ది రైతుకి. ఇంకా ఇంకా రోగాన్ని కూడా చాలా తట్టుకుంటాను సార్ ఇది. ఇప్పటికి అంత అన్ని తోటలు పోయినాయి పక్కల, ఎవరిది లేదు అసలు, చూస్తానికి కూడా లేవు తోటలు. దీని మాత్రం మంచిగా పని పనితనం బాగానే ఉంది, మందు కూడా తట్టుకుంటాను. ఏ మందు కొట్టినా కూడా ఇరవై సంవత్సరాల నుంచి చేస్తున్నా సార్.
రకం పనిచేస్తాను.
అయితే ఈ సంవత్సరం నాలుగు ఎకరాలు వేసిన, నాలుగు ఎకరాలు రెండు ఎకరాలు ఇది వేసిన, రెండు ఎకరాలు తేజ వేస్తే పోయింది సార్.
ఓకే. ఇది
ఎట్లా పోయిందంటే సార్, దోమకు నల్లికి తట్టుకోలేక ఇల్టు ప్రాబ్లం బాగా వచ్చి చచ్చిపోయింది.
ఇల్టు
ఇది కూడా తట్టుకోలే సార్, దోమ కూడా తట్టుకోలే, వైరస్ వచ్చింది, గుబ్బ కూడా వచ్చేసింది. దీని మాత్రం గుబ్బ కూడా రాలే, వైరస్ కూడా తట్టుకుంది సార్.
ఓకే.
చేను కూడా ఇప్పుడు చూస్తానికి బ్రహ్మాండంగా ఉంది.
ఏంటి ఏ ఇత్తనం ఇది?
Sangam Sangam sir, eight five
eight sir.
Sangam.
Okay. ఈ సంఘం ఎయిట్ ఫైవ్ ఎయిట్ నీకు ఎందుకు నచ్చింది భిక్షపతి?
ఎందుకు నచ్చిందంటే సార్, ఇప్పుడు గుబ్బ రోగానికి కూడా తట్టుకుంది, నల్లు కూడా తట్టుకుంది, విల్టు కూడా తట్టుకుంది.
ఓకే.
కాయ కూడా దగ్గర దగ్గర గనుపులు వస్తున్నాయి, కాయ కూడా బాగుంది, పొడుగు సైజు, కూలోళ్ళకు కూడా ఇబ్బంది లేకుండా ఒక ఇరవై మంది మూడు క్వింటాలు తెంపవచ్చు, మూడు క్వింటాలు తెంపవచ్చు.
ఇరవై మంది మూడు క్వింటాలు తెంపవచ్చు,
సన్న రకం అయితే ఇరవై ముప్పై మంది తెంపితేనే మూడు క్వింటాలు అయింది.
కూలీల ఖర్చు తక్కువ ఉంటుంది.
కూలీల ఖర్చు తక్కువ అయింది. ఇప్పుడు పట్టుబడి కూడా ఎక్కువ చేయలేదు సార్ నేను. మందు అయితే దీనిలో అసలు ఎక్కువ వేయలే, అబద్ధం ఆడొద్దు. ఎందుకంటే నేను ప్రతి సంవత్సరం ఎత్తా తోట, కానీ ఒక సంవత్సరానికి ఒక ఎకరానికి వచ్చేసి ఇరవై బస్తాలు ఎత్తా మందు, అడుగు మందు.
అడుగు మందు.
కానీ దీనికి రెండు బస్తాలు వేసిన. ఇంకా నమ్మక నమ్మకపోయినా మా పక్క రైతులకు అడగండి, నేను దుక్కు బస్తాలు అసలే వాడను.
ఓకే.
ఇప్పుడు మాత్రం ఊరియా మాత్రం రెండు సార్లు రెండు రెండు బస్తాలు వేసిన అంతే.
తెగుళ్ళ మందు ఎన్నిసార్లు పిచికారి చేస్తున్నారు?
తెగుల మందు బాగానే చేసిన సార్. ఎందుకంటే ఈ సంవత్సరం అసలు తట్టుకొని తట్టుకొని లేక ఈ సీడ్ కాబట్టి తట్టుకునే తప్ప వేరే సీడ్ అయితే అసలు తట్టుకోపోదు, చేను పోదు అసలు.
ఓకే.
పక్క చేనులో చూడు సార్ మొత్తం పోయినాయి, ఎవ్వరి లేవు. నాది ఒక్కందే ఉంది అసలు, తండాలు ఎవ్వరి లేవు, తండాలు మొత్తం పోయినాయి, తండాల తోటలు ఎవ్వరి లేవు
భిక్షపతి గారు, ముడతను ఎలా తట్టుకుంది?
సార్.
ముడతకు ఎన్ని రోజులకు ఒకసారి మందు కూడా?
ముడత సమస్య ఎక్కువ రాలే సార్ దీనికి, అసలే అబద్ధం ఆడొద్దు, ముడత సమస్య అనేది రాలే.
ఓకే. చూడు. ఓకే. ఓకే.
కాకపోతే గుబ్బ రోగం వచ్చింది, తట్టుకుంది.
ఆ మైకో కూడా తట్టుకోలేదు దీనంతా. ఇది గుబ్బకు తట్టుకుంది, నల్లి కూడా తట్టుకుంటాను. ఇప్పుడు నల్లి ఉన్నా కూడా పక్క చేనులో తింటాను, కానీ దీన్ని అసలు నల్లే లేదు ఇప్పుడు.
ఓకే.
ఆ మన మన పైన అసలు కాలిపోవుడు గీలిపోవుడు అనేది అసలు రావట్లేదు దీనికి.
ఓకే, సంతోషం. భిక్షపతి గారు, ఇప్పుడు వరగు కావడం కానీ కారం కానీ ఎలా అనిపిస్తుంది?
సార్ మస్తుంది సార్, కారం బాగుంది, తినటానికి కూడా మంచిగానే ఉంది.
ఓకే.
ఆ మంచిగానే ఉంది, కాయ సైజు బాగానే ఉంది, కలర్ కూడా బాగానే ఉంది. తొక్కిన ఇప్పుడు బస్తాలు కూడా బాగా తూకం కూడా వచ్చింది. ఇప్పుడు కాట కూడా పెట్టిన నలభై ఐదు బస్తాలు, నలభై ఐదు కేజీ నుంచి యాభై బస్తాలు అయితే మామూలుగా దొక్కుతున్నాయి. తూకం రాదనుకున్నా నేను, అసలు భయపడ్డా. అయితే ఇప్పుడు తొక్కితే నాకు దీని గురించి అర్థమైంది. ఇక వచ్చే సంవత్సరం కూడా ఇదే ఇవ్వాలని ఆలోచన. పక్క రైతులకు కూడా చెప్తా.
కాపు ఎలా అనిపిస్తుంది భిక్షపతి గారు?
కాపు దగ్గర దగ్గర సార్, అసలు గుత్తులు గుత్తులే వస్తుంది కాయ. గుత్తులు గుత్తులు వచ్చి సైజు కూడా పెద్దయే. ఇక దీనికి తెంపడానికి మంచిదే. గుత్తులు గుత్తులు పూత కూడా అసలు ఎక్కువ రాలట్లే. ఎంత వచ్చిన పూత అంత నిలబడుతున్నాయి మొత్తం చెట్టుకు.
ఓ సంతోషం. మరి కాపు పలస కనబడుతుంది.
పల్చగంట ఒకసారి ఏరిచిన సార్ కాయ, ఏరిచిన కాబట్టి పల్చ కనబడుతుంది, ఏరిచిన కాబట్టి.
ఆహా, ఇప్పుడు ఏరిచ్చారా? ఒకసారి చూపించండి.
ఇంకో వారానికి వచ్చి చూస్తే అసలు బ్రహ్మాండంగా ఉంటది.
తోట అంతా కూడా.
ఆ తోట మొత్తం
ఇంట్లో మీ ఆవిడ కానీ మిగతా వాళ్ళు కానీ ఏమంటున్నారు?
మొత్తం ఫస్ట్ లో భయపడ్డారు. ఇప్పుడు అందరు చూస్తా అంటే నీదే చేను బాగుంది, నీదే చేను బాగుంది, ఏం కొట్టినావు అంటే మందు కాదు కొట్టేది, సీడు సీడు చూడండి. అందరు సీడు చూసిరు, దాంట్లో మొత్తం వచ్చి చూసిరు.
తండ అంతా
ఆ మొత్తం బయట వాళ్ళు అయినా చూసిరు, చాలా మంది చూసిరు, సీడ్ బాగుంది.
ఏంటండి?
అంటే ఈజీగా.
తెంపడానికి ఈజీగా అవుతుంది, ఈజీగా మన అటు పోయి ఇటు వచ్చేసరికి బస్తాలు నిండుతుంది కాయ, ఈజీగా అవుతుంది పని తెంపడానికి.